ఇంట్లో ఎవడో పోయాడు ఏడాది పాట ఏం చేయదు ఎక్కడి నుంచి వచ్చింది సమత పన్నెండు రోజులేనండి పన్నెండు రోజులే పదమూడు రోజుల నుంచి మామూలుగా అన్ని యజ్ఞయాగాదులు కూడా చేసుకోవచ్చు ఏ శాస్త్రంలో లేదు అలాగ ఏడాది మహిళ ఎవడు చెప్పాడో తెలియదు చేసే పనులు ఎగ్గొడ్డా దీనివల్ల నేను ఇటీవల విని చాలా బాధపడ్డా హిందువుల్లో ఈ పిచ్చి నమ్మకాలు వ్యాపించడం వల్ల ఇతర మతాలకి మేలు జరుగుతుంది తండ్రి పోయాడు ఏడాది వరకు గుళ్ళోకి అని కానీ వెళ్లకుండా వీడు ఉండలేదు ఏదో పాపం అనారోగ్యం వస్తుంది బాధ వస్తుంది అప్పకే వెళ్ళే అలవాటు కూర్టు ఉంటుంది వారం వారం వెళ్ళకపోతే మనస్సు పీకేస్తుంది ఈ దశలో అవతలవాడు వస్తాడు దా అంటాడు అంతే కొబ్బరి నుండి అస్తాడు తీసుకెళ్ళిపోతాడు జరుగుతున్న భాగవతమే చెప్తున్నాడు మనం ఈ పిచ్చి నమ్మకాలు పెట్టుకుని పిచ్చి నియమాలు పెట్టుకోవడం వల్ల అవతల వాడు బాగుపడుతున్నాడు మార్పుడు బ్రహ్మాండంగా జరుగుతాం ఏడాది పాటు వీడు గుళ్ళకి వెళ్ళగానే అవతరెడతాడు ఆయన ఏమంటాడు మాకు అవన్నీ నువ్వు వచ్చాయి అంటాడు అంతే అంచేత నేను బద్దలు కూడా చెప్తున్నాను మనకు కూడా అవన్నీ ఏమి లేవు హాయిగా వెళ్ళండి గుడు అందుకని మతం మారడం అంటే తల్లిని మార్చేయడమే తండ్రిని మార్చేయడమే తస్మాత్ జాగ్రత్త తస్మాత్ జాగ్రత్త